Welcome to Mazhar dairy farm. ఈరోజు మన డైరీ అప్డేట్ వచ్చేసి కర్ణాటక నుంచి ఒక రైతు వచ్చారు, రెండు ముర్రా గేదెలు కొన్నారు. డీటెయిల్స్ ఏదో తెలుసుకుందామా అన్న? నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరన్నా?
తిమోతి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారన్న?
కర్ణాటక నుంచి గుల్బర్గా జిల్లా, ఉంచి తాలూకా కన్యాళి క్యాంప్.
ఓకే, ఎన్ని గేదెలు కొన్నారు?
కన్యా 2 గేదెలు కొన్నాను.
రెండు గేదెలు కొన్నారు. ఓకే, పాలు చెక్ చేసుకురా అన్న?
అండి చేసి 1 8 1 7.
పాలు చెక్ చేసుకురా? ఎన్ని లీటర్లు ఇచ్చారా? ఓకే, mazhar dairy farm వాళ్ళు ఎన్ని లీటర్లు చెప్పారు?
అలా 9 9 నేను చూసాం, 8.5 ఉన్నాయి.
ఓకే,
మీకు అక్కడికి వెళ్ళాక ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు అంటే 8 గ్యారంటీ.
వాళ్ళు చెప్పింది కాడికి ఇచ్చినా?
ఇచ్చినాయి, నిన్న ఇచ్చినాయి, ఈరోజు ఇచ్చినాయి.
ఓకే, రెండు పూటలు చెక్ చేసుకున్నారు.
2 పూటలు చెక్ చేసుకు.
ఓకే, ఇప్పుడు గేదెలు కొనే ముందు మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలన్నా?
గేదెల ముందు తీసుకుని ఇంటికాడ శుభ్రంగా ఉండాలి. అక్కడ శుభ్రంగా ఉండి శుభ్రం చేసుకుంటే దానికి
ఓకే, ఇప్పుడు గేదెలు ఏం రేట్లో కొన్నారు ఒకసారి చెప్తారా?
మరి ఎక్కువ తక్కువ మీద 3,10,000.
ఓకే, ఎన్ని లీటర్ల కెపాసిటీ ఒక్కొక్క గేదె?
ఒక గేదె 8 పొద్దున్న 8, సందాలు 8.
ఓకే,
ఒకటేమో పొద్దున్న 7, సందాలు 7.
14 లీటర్లు ఒకటి, 16 లీటర్లు ఒకటి.
ఒకటి
ఓకే ఓకే అన్న, ఇప్పుడు గేదెలు కొనే ముందు మేతల గురించి ఏమన్నా చెప్తారా? అంటే మనం మేతలు ఏం ముందు ఏం స్టోర్ చేసి పెట్టుకోవాలా, లేకపోతే గేదె కొన్న తర్వాత మేతలు కొనాలా, లేక కొనక ముందే కొనాలా?
సార్ ముందే యూట్యూబ్లో నేను విన్నాను, ముందు గేదెలు కొన్నప్పుడే నువ్వు టోర్ పెట్టుకుని మీరు ఇక్కడికి రండి అన్నాడు అతను.
ఓకే,
ముందే 11 క్వింటాలు సజ్జ పొట్టు, జొన్న పొట్టు, ఒక 2 క్వింటాలు చెక్క, పచ్చి చెక్క, ఒక క్వింటా కందిస్తుంది, ఒక 50 కేజీలు ఇది గోధుమ పొట్టు, ఒక 50 కేజీలు మొక్కజొన్న పొట్టు
కుట్టి పచ్చక. ఓకే, కంచుని, గోధుమ పొట్టు. ఓకే, అంటే గేదెలు కొనే ముందే మనం మేతలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి.
రెడీ చేసుకుని వచ్చాము ఇక్కడ.
ఓకే ఓకే, పచ్చిగడ్డి ఏమన్నా ఉన్నాయన్న మీద?
అది ఉందండి, పచ్చగడ్డి బోల్డ్ ఉంది మాకు.
ఓకే
ఇంక ఇదే, ఇది పచ్చగడ్డి కన్నా ఇదే దీనికే బాగా పాలు పుడతాయని చెప్పింది
ఓకే, ఈ మేతకి ఎక్కువ పాలు ఇస్తాయని చెప్పి సార్ చెప్పారు.
సార్ చెప్పారు.
ఓకే, మా వీడియోస్ చూస్తారా అండి మీరు?
డైలీ చూస్తాం, రోజు చూస్తాం.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నారు?
అంటే పాలు అంటే నేను 6 నెలల నుంచి పాలు
ఓకే, 6 నెలల నుంచి అయితే వీడియోస్ ఖచ్చితంగా చూస్తూనే ఉన్నారు.
చూస్తాను, రోజు ఒక గంటనే చూస్తా.
ఒక 6 నెలల నుంచి అయితే మా వీడియోస్ చూస్తూనే ఉన్నారు.
6 నెలల నుంచి వీడియో చూస్తాను,
ఓకే, వీడియోస్ బాగా వస్తున్నాయి అన్న?
బాగా వస్తున్నాను, మంచిగా చేస్తాను, ఏం తప్పలేదు.
మంచిగా చేస్తున్నావా? ఏమైనా తప్పులు ఉన్నాయా ఏమన్నా?
అంటే కొన్ని చూసాను, నాకు అంత అనిపించలేదు. దీని మాత్రం 6 నెలల నుంచి చూసేదే చూడబుద్ధి అవుతుంది. నీ మాటలు కూడా అలాగున్నాయి, ఇక్కడ పనితీరు అంతా బాగానే ఉంది, గేదెలు కూడా ఫీల్డ్ బాగున్నాయి.
ఓకే, ఒకటే డైరీలో 3 బ్రీడ్లు అంటే ఇక్కడనే దొరుకుతాయి, వేరే దగ్గర ఎక్కడైనా దొరుకుతాయా?
నేను యూట్యూబ్లో చూసినంత వరకు ఇక్కడే 3 బీడ్లు ఇక్కడే దొరుకుతున్నాయి.
ఓకే, వేరే వాళ్ళు అమ్మితే బన్నీ ఒకటి అమ్ముతారు, లేదంటే ముర్రా అమ్ముతారు, లేదంటే జాఫరాబాద్ అమ్ముతారు.
ముర్రా బన్నీ ముర్రా అంటున్నారు కానీ మొన్న ముర్రలో అది గేరేటి ముర్రా ఏదో అంటున్నారు.
ఓకే, బయటనా ఇక్కడ?
బయట.
బయటే. ఓకే, మా దగ్గర అయితే ప్యూర్ క్వాలిటీ ఉందా అన్న?
Pure quality.
Okay, మీరు కర్ణాటక సైడ్ నుంచి వచ్చారు కదా, ఎన్ని కిలోమీటర్స్ అవుతుంది ఇక్కడికి?
300 కిలోమీటర్లు.
300 కిలోమీటర్. 300 కిలోమీటర్స్ ఇక్కడికి వచ్చారు కదా, మీకు లాభం అయిందా కాలేదా?
మాకు సంతోషంగానే ఉంది.
మీకు సంతోషంగానే ఉంది.
ఈ గేదెలను చూసి ఈ రేట్లను బట్టి మాకు సంతోషంగా ఉంది.
ఓకే, మీకు అనుకూలంగా రేట్లనే పడ్డా?
అనుకూలంగా ఉంది.
సంతోషంగానే తీసుకున్నా?
సంతోషంగా తీసుకున్నాం.
ఓకే, పాలైతే 2 పూటలు చెక్ చేసుకున్నారు.
2 పూటలు చెక్ మేము తీస్తాం, మా ఇంట్లో.
మీరే తీస్తారా పాలు అక్కడ? ఓకే, ఇక్కడ చెక్ చేసి మీరు తీసి చూసారా?
ఇక్కడ చూసాం, మెత్తగానే ఉంది.
ఓకే, 4 దారాలు కరెక్ట్ ఉన్నాయి కదా?
4 దారులు కరెక్ట్.
ఓకే అన్న, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకేం చెప్తాను.
చెప్పండి అన్న, ఎందుకంటే అన్ని కిలోమీటర్ నుంచి మా దగ్గరకు వచ్చారు. ఆ వచ్చే దారిలో చాలా డైరీ ఫార్మ్స్ మీకు.
ఉన్నాయండి, చూసుకుంటూ వచ్చాము. మాకు అంత ఏం ఇది అనిపించలేదు.
ఓకే,
మరి వాళ్ళ పేరుని పెట్టుకోదు, వాళ్ళకి పేరు పెట్టుకోదు.
పేరు చెప్పండి మనం. అంటే 300 కిలోమీటర్స్ దగ్గర దగ్గర చాలా డైరీ ఫార్మ్స్ వస్తాయి.
అదే అదే అదే
అక్కడ నుంచి చూసుకొని ఇక్కడ దాకా వచ్చారంటే ఏదో కారణం ఉండే వస్తారు కదా.
అదే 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 చూసుకుని వచ్చాము.
ఓకే, ఒక ఏమైనా సలహా ఇవ్వాలనుకుంటున్నారా? అంటే మీ తరపున వేరే వాళ్ళు ఇక్కడ కూడా వస్తారు ఈ వీడియో చూసి, వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
నేను హెల్ప్ చేస్తా, మీకు అంతా బాగుందని, అంత ఇది గేదెలు కూడా గ్యారంటీ అని.
ఓకే, గేదెలు కూడా గ్యారంటీ. మజార్ భాయ్ ఏం గ్యారంటీ చెప్పారు మీకు పాల గురించి?
మదర్బాయ్ ఇక్కడే చూసుకోమన్నాడు. పాలు చూసుకుని పాలు గ్యారంటీ చూసుకుని వెళ్ళమన్నారు. మాకు వెనక రావాలి పోవాలంటే మాత్రం బాడీ ఎక్కువ అవుతుందని మీరు 2 పూటలు కానీ 3 పూటలు కానీ ఇక్కడ ఉండి తీసుకుని చూసుకుని చక్కగా పాలు చూసుకుని తీసుకెళ్ళమన్నారు.
ఓకే, ఎంత అవుతుంది అన్న మనకి ఆటో ఛార్జ్?
ఆటో ఛార్జ్ కొద్దిగా ఇంచుమించు 12,000 అవుతుంది.
12,000. 12,000 ఇక్కడ పోవడానికి, ఒకవేళ గేదె ఇబ్బంది అయితే మళ్ళీ 12,000 రావడానికి అయితే, అలాంటి లేకుండా ఇక్కడనే చూసుకోమన్నా.
ఇక్కడే చూసుకుని జాగ్రత్త చూసుకుని 2 పూటలు కాదు 3 పూటలు కాదు 4 పూటలు చూసుకున్నాను మీరు తీసుకుని వెళ్ళమన్నారు.
ఓకే, గేదెకి మేతలు ఏమి వేస్తున్నాయి ఇక్కడ అంతా మొత్తం చూసుకున్నారా అన్న?
అంతా చూసుకున్నాం, ఏ అంతే.
ఓకే, అండ్ రెండింటికి దూడలు ఉన్నాయా?
ఒక దానికి దూడ ఉంది, ఒక దానికి దూడ లేదు.
ఓకే, దూడ ఉండొచ్చు తీసుకొచ్చు అన్న.
దూడ ఉన్నది తీసుకుని మాకు అంత దూడ అంత గ్యారంటీ లేదు. అది ఇవి దూడ లేదు, కొద్దిగా గ్యారంటీ కాబడ్డదే. దానికి మరి ఏదో బొమ్మ ఇచ్చారు.
ఓకే, పాలైతే మీరు పిండి చూసుకుని పాలైతే మీకు ఇస్తుంది, అలవాటైంది.
అలవాటు అయింది.
ఓకే, మరి దూడ ఉన్నా లేకున్నా మనకు పాలైతే ఇస్తుంది అది.
దూడ ఉన్న లేకపోయినా పాలు ఇస్తుంది.
ఓకే,
వాళ్ళ పిండి కూడా చూసారు, ఏం మాట్లాడలేదు. అదే
మీకు కూడా, మీరు కూడా పిండి చూసారా?
మేము కొన్ని పిండి చూసాం.
ఓకే అన్న, thank you అన్న.
అతను కూడా తీసుకోవాలి.
ఓకే రా అన్న, మీరు కూడా మాట్లాడుతున్నారు.
చిన్న
ఇతను ఎవరన్నా?
కన్నడ లాంగ్వేజ్
చాలా మనకు రాదు కదన్న, ఒకసారి మాట్లాడు అన్న. ఇతను ఎవరన్నా?
మా ఫ్రెండ్ అక్కడ.
ఓకే అన్న, మీ పేరన్నా?
బట్ శ్రీనివాస్.
ఓకే ఓకే, మాకైతే కన్నడ అయితే రాదన్న, కొద్దిగా కన్నడ మా చాలా మంది చూస్తూనే ఉంటారు. ఒకసారి కన్నడలో కూడా చెప్పండి అన్న, ఇక్కడ ఎలా వాతావరణం ఎలా ఉంది, మీకు ఏదైనా ఎలా నచ్చింది ఒకసారి చెప్పండి.
ಎಲ್ಲ ಚೆನ್ನಾಗದವ ಅವೆಲ್ಲ.
ಎಲ್ಲ ಚೆನ್ನಾಗದಾವ.
ಹಾಂ, ಗಟ್ಟಿಯಾಗಿ ಹೇಳು.
ಗುಲ್ಬರ್ಗ ನಮ್ಮ ಡಿಸ್ಟಿಕ್, ಗುಲ್ಬರ್ಗ ಡಿಸ್ಟಿಕ್, ತಾಲೂಕು ಹುಣಸಗಿ, ಕನ್ನಳ್ಳಿ ಕ್ಯಾಂಪ್, ಕನ್ನಳ್ಳಿ ಕ್ಯಾಂಪ್.
ಕನ್ನಳ್ಳಿ ಕ್ಯಾಂಪ್.
ఓకే, ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడ రావడానికి మనకు ఆటో ఛార్జ్ అన్నీ చెప్పారు అన్నగారు. మీకు ఇక్కడ వచ్చిన తర్వాత మీ ఫ్రెండ్తో వచ్చారు కదా, ఇక్కడ ఎలా అనిపించింది? ఇక్కడ గ్యారంటీ పరంగా
ಇಲ್ಲಿಗೆ ಬಂದಿಂದ ನಿಮ್ಗೆ ಹೆಂಗೈತೆ ಅಂತ?
ಚೆನ್ನಾಗದ, ಚೆನ್ನಾಗದ.
ಚೆನ್ನಾಗಿ ಇಲ್ಲಿ ವಾತಾವರಣ ಎಲ್ಲ ಚಂದ.
ವಾತಾವರಣ ಚೆನ್ನಾಗದ.
ಹಾಂ,
ಎಮ್ಮೆ ಇಷ್ಟ ಆಯಿತು, ತೊಂದರೆ.
ఓకే
ಹಾಂ,
ಹ್ಞೂ.
ఓకే, thank you అన్న.
Thank.
మీరు కూడా చెప్పండి అన్న కన్నడలో, మాకే మీకు రాదా?
కన్నడ రాదండి నాకంత. అదే ఊరుకునేవారు.
మీ ఇక్కడ బార్డర్లు ఇక్కడ సైడ్ ఉంటారా?
అక్కడ సైడ్ బార్డర్ దాటి 150 కిలోమీటర్ బార్డర్ బట్టే ಒಂದು 150 కిలోమీటర్ ಆಗ್ಬೋದಾ?
ఓకే, అంటే మన తెలంగాణ
ಹಾಂ, 150 ಕಿಲೋಮೀಟ್ರ್.
150 కిలోమీటర్లు.
అంటే కర్ణాటక బార్డర్లోనే లోపలికి అటు సైడే.
అటు సైడ్.
ఓకే, thank you అన్న.